O.
Hello hi friends, ఎలాగుండారు అందరూ? చూడండి ఎలాగ అగ్గి పెట్టినారో తోటకు. వీళ్ళకి చేతులు ఎలాగొచ్చినాయో ఏమో ఆ దేవునికి తెలియాల. ఎందుకు మనుషులకి కడుపులో అంత మంటనో ఏమో. చుట్టూ లేకుండా నా తోట చుట్టూనే పెట్టినారు అగ్గి. అది ఎండుగడ్డి ఉండడం మూలాన ఇంకా ఎక్కువ కాలిపోతుంది. ఇలాగ అగ్గి పెట్టేస్తే, తోటలు కాల్చేస్తే ఏమనుకోవాలా? ఒక రైతు ఒక పంట వేస్తే ఒక తోట ఒక తోటకు ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటారంటే, ఎండకు ఎండి వానకు తడిసి టయానికి తిండి లేక దానికి నీళ్లు కరెంట్ ఏ టైంలో వస్తుందో ఏ టైంలో పోతాదో అన్నీ ఆలోచించుకొని తినక తినకపోయినా వచ్చి మోటార్లు వేసి నీళ్లు పెట్టుకొని ఇంత జాగ్రత్తగా తోటకు కాపాడుకుంటే ఇట్లా అగ్గి పెట్టేసి కాల్చేస్తూ ఉంటారు. ఏమొస్తుందో వాళ్లకు కాల్చేస్తే తెలియదు నాకు కూడా. చూడండి పక్క చేన్లు అన్నీ కాలిపోయినాయి, గడ్డి గిడ్డి అంతా కాలిపోయింది. గొర్రెలు మేకలు అన్నీ వచ్చి మేస్తూ ఉన్నాయి. మొత్తం గడ్డి అంతా కాల్చి పారేసినారు. నా తోటలో చెట్లు కూడా కాలిపోయినాయి, సుమారుగా పది ఇరవై చెట్ల దాకా కాలిపోయినాయి. ఇలా కాల్చడం మూలాన వీళ్ళకి ఏమొస్తుందో ఏమో తెలియదు. అదొక ఆనందమేమో ఇట్లా అగ్గి పెట్టేస్తే. ఇది కాలుతా ఉంటే, తోట కాలుతా అంటే చూ అది చూసి అదొక రకమైన ఆనందంగా అనుభవిస్తారేమో వాళ్ళు. ఇదైతే తెలియదు. ఎంత బాధ ఉంటుంది, ఎంత బాధ అంటే ఈ కాలిపోయినప్పుడు మనసులో చెప్పలేనంత బాధ ఉంటుంది. మేము ఎక్కడో దేశాలలో ఉండాము, ఏదో కష్టపడి తోట వేసుకుంటే ఇలా కాల్చేస్తూ అంటారు. చూడండి ఎలాగ వాడిపోయినాయి చెట్లు, వేడికి సెగ తగిలి దీంట్లకు ఎలా కాలిపోయినాయో. ఏమొస్తుందో ఏమో వీళ్లకు ఆ దేవునికి తెలియాల. ఎవరైనా తోటలకి నిప్పు పెట్టేటప్పుడు ఆలోచించాల. ఆ చెట్టు చిన్నది తెచ్చి పూడ్చి ఐదారు సంవత్సరాలు అది కాసాయి కాయలు కాసాయని చూసుకొని ఎదురు చూస్తూ ఉండి టయానికి నీళ్లు మందులు అవన్నీ ఎంత కష్టపడి వచ్చి పెంచి దానికి అంతా రెడీ చేసి ఉంటారు. ఒక్కసారిగా వచ్చి ఇలాగ నిప్పు పెట్టేస్తా అంటారు అగ్గి. ఇలాగ అగ్గి పెట్టేయడం మూలాన వీళ్ళకి ఏమొస్తుందో చూడండి ఎట్లా కాలిపోయిన చెట్టు. అది చూసి ఎంత బాధేస్తుంది అంటే అంత బాధేస్తుంది.
ఇట్లా అగ్గి పెట్టేటోళ్ళకు అస్సలు మన్ మనసు అనేదే ఉండదు. ఇట్లా ఎందుకు పెట్టినారో ఏమో తెలీదు, మనసు అనేదే ఉండదు. అది చుట్టూ అన్ని చేనులు ఉంటే నా తోటకాడికే వచ్చి పెట్టడం మూలం దానికి కారణమేమో ఆ దేవునికి తెలియాల. అంటే రౌండ్గా కాల్చేసినారు. చేను క్లీన్గా ఉండడం మూలాన, గడ్డి ఎక్కువ లేకపోవడం మూలాన చేనులోకి అగ్గి అయితే రాల. ఎందుకు టయానికి దున్ని పెట్టినా కాబట్టి అగ్గి అయితే రాలా ఎక్కువ. మొత్తం సైడ్లలో మొత్తం ఉండే చెట్లన్నీ కాలిపోయినాయి. మనిషి అనేవాళ్ళు ఎవరైనా ఇలాగా తోటలకి అగ్గి పెట్టేస్తారా? ఎంత జాగ్రత్తగా కాపాడుతూ ఉంటాడు ఆ రైతు. ఎవరి తోటలైనా కానీ ఏ రైతైనా కానీ ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటాడు తోటల కంటే ఒక పంటకు అంత జాగ్రత్తగా కాపాడుకుంటాడు. చూడండి, ఇలాగ కాల్ కాల్చేస్తా అంటారు చెట్లకు, తోటలకు. కొంచెం ఆలోచించాలా ఏదైనా కాల్చేటప్పుడు, ఏ మనిషి అయినా ఎవరైనా కాల్చేటప్పుడు ఆలోచించాలా. అగ్గి పెట్టేసినాంలే కాలిపోతాయిలే అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయి చూడండి ఎట్లా ఉన్నాయి, ఎట్లా ఉంది చెట్లు, ఎట్లా చేసి పెట్టినారు. సుమారుగా ఒక పది పదహైదు చెట్ల దాకా కాలిపోయినాయి ఈ మాదిరిగా. ఎంత బాధ వేస్తుందంటే చెప్పుకోలేం బాధ, అంత బాధ. ఇవి నడిమిద్దలో ఉండడం మూలాన ఈ చెట్లకి ఏం కాల, పూత అయితే బాగుంది. ఇవంతా చూసి ఈ చెట్లన్నీ చూసి అగ్గి పెట్టేసినారు, వెళ్ళిపోయినారు. వాళ్ళకి ఏమొచ్చిందో ఏమో, అదొక ఆనందం. టయానికి మనుషులు లేక వేరే మనిషికి ఫోన్ చేసి ఒక ఇద్దరు పిలుచుకొని పోయి ఆడ కాపలా ఉండనా అంటే ఉన్నాడు. తోటలోకి లోపలికైతే అగ్గికి రానిలా, సైడ్లో ఉండే చెట్లు పోయినాయి. సైడ్లో గెట్లకు ఉంటాయి కదా చెట్లు, అయితే పది పదహైదు చెట్ల దాకా కాలిపోయినాయి. తోటలోకి అయితే అగ్గి రానిలేదు. మొత్తం చేను క్లీన్గా పెట్టడం మూలాన అగ్గి రాలేదు. కాల్చేటోళ్లకు ఏం చెప్పాలో ఏమో, ఎవరు కాల్చుతారో వెళ్ళిపోతారు, కాల్చేసి అగ్గి పెట్టేస్తారు వెళ్ళిపోతారు. ఇప్పటికి రెండు సార్లు అగ్గి పెట్టినారు. ఒకసారి అయితే రానిలేదు అగ్గి. ఇది ఇప్పుడైతే ఎక్కువ మండుకునింది, రౌండ్గా చుట్టూగా మండుకునింది. పోయి కాపలా ఉండడం మూలాన సరిపోయింది, తోటకి ఏం కాకుండా. సైడ్లో ఉండే చెట్లు అయితే కాలిపోయినాయి. ఇట్లా చేస్తూ అంటారు. ఏమని చెప్పాలో ఏమో అర్థం అవ్వదు. చిన్న పాప కాపాడుకున్నట్టు కాపాడుకుంటే చెట్లకు ఏ టైంలో వస్తారు, ఎలాగొస్తారు, అగ్గి పెట్టేస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పటికి రెండుసార్లు జరిగింది, వారంలోనే రెండు సార్లు పెట్టేసినారు అగ్గి. ఇట్లా చేస్తూ ఉంటారు. ఎవరికి కాపలా పెట్టాలో ఏమో అర్థం కాదు.
ఎవరికి ఏమి చెప్పలేము, ఏం చేయలేము. మన జాగ్రత్తలో మనం ఉండాలా తప్ప ఎవరి మీద నింద వేసుకోవడం తప్ప మనం ఏం చేయలేం. మనం ముందే జాగ్రత్త పడుతూ ఉంటే కాపాడుకోవాలి తోటలకి, అది తప్ప మనం ఏం చేసేది ఉండదు. మధ్యాహ్నం పన్నెండుకు అగ్గి పెట్టినారు, రాత్రి ఎనిమిది అయింది, కాలుతానే ఉంది, కాలుతానే ఉంది, కాలుతానే ఉంది. ఇప్పుడంటే తోటకు దూరంగా వెళ్ళిపోయింది. నైట్ ఎనిమిది అయింది చూడండి, నైట్ ఎనిమిది అయినా కూడా దూరంగా కాలుతానే ఉంది అగ్గి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay bye.